ఇప్పుడే కార్ బుక్ చేసాం, ఇంకా దానికోసం వెయిటింగ్. పక్కనే ఉందని చూపిస్తుంది.
ఏ కార్? కార్ అంటే నార్మల్ కారా?
డ్రైవర్ లేని కార్.
మేము ఇప్పుడు చైనాలో ఉన్నాము. లైక్ ఇక్కడ ఏంటంటే రోబో టాక్సీ అయితే బుక్ చేసాము. సో మనం లొకేషన్ ముందే ఇచ్చేస్తే కనుక యాప్లో బుక్ చేయాలి. అది యాప్లో బుక్ చేస్తే లొకేషన్ మనం ముందే పెట్టేసుకోవాలి. సో ఆ కార్ మనం ఉన్న లొకేషన్ నుంచి మనం పెట్టిన లొకేషన్ వరకు తీసుకెళ్తుంది వితౌట్ డ్రైవర్. సో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు వస్తున్న కారే మందనమాట. చూడండి, మీకు చూపిస్తాను. డ్రైవర్ ఉండడు, ఎవ్వరు ఉండరు. సో మనం పెట్టుకున్న లొకేషన్కి అయితే వచ్చింది కారు. మనం ఫస్ట్ అయితే ఇక్కడ పాస్వర్డ్ పెట్టాలి. Tell me number Lisa.
0117.
0117.
So doors will open automatically.
Once మనం సీట్ బెల్ట్స్ పెట్టుకున్న తర్వాత కార్ అయితే ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోద్ది.
您可以说“你好，萝卜”，播放音乐来收听音乐。
No driver in the car and we can talk to robo also. Okay Lisa, talk something to robo.
下回可以对我说来点欢快的音乐。
你好，萝卜。
在呢。
换一首歌。
马上为您播放。
So robo is playing music for us.
And మనం ఏం కావాలన్నా సరే చైనీస్లో అడగొచ్చు రోబోని. అండ్ అంతేకాకుండా బ్యాక్ సైడ్ సీట్స్కి అయితే మసాజర్ కూడా ఉంది. అండ్ స్టీరింగ్ ఆప్షన్స్ అన్నీ కూడా రోబోనే అడ్జస్ట్ చేసుకుంటుంది. టర్నింగ్స్ ఎవ్రీథింగ్ మాకైతే చాలా చాలా డిఫరెంట్గా అనిపించింది ఆ ఫీలింగ్. మాకైతే ఎక్కువ టైం లేకపోవడం వల్ల మేమైతే చాలా షార్ట్ డిస్టెన్స్కే బుక్ చేసుకున్నాము. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది, లైక్ నార్మల్ క్యాబ్స్ టైపే ఉంది. మన లొకేషన్కి వచ్చేసాక టాక్సీ కూడా కరెక్ట్గా పార్కింగ్ స్పేస్లోకి వచ్చి మరీ ఆగుతుంది. సో ఓవరాల్గా ఎక్స్పీరియన్స్ అయితే మాకు చాలా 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 బాగా అనిపించింది. ఇంకా ఏ ఏ కంట్రీస్లో ఉందో నాకైతే ఐడియా లేదు, బట్ మీరు వెళ్ళిన కంట్రీలో ఎప్పుడైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ చైనా మనకంటే చాలా అప్డేటెడ్గా ఉంది అని ఎప్పుడూ అనుకోవడమే తప్ప ఫస్ట్ టైం అయితే మేము ఎక్స్పీరియన్స్ చేసాము.
Lisa, say bye to robo.
拜拜，萝卜。
వేరే బుకింగ్ వచ్చింది, సో రోబో అక్కడికి వెళ్ళిపోతుంది కారు.
ఇలాంటి వీడియోస్ కోసం మీరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Kusdhar Stories. మన వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో కూడా Kusdhar Stories అనే అకౌంట్లో ఉంటాయి, వెంటనే ఫాలో అయిపోండి.